రైతు నేస్తం కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులు, సోదరీమణులు అందరికీ స్వాగతం. ఈరోజు ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఈ వానాకాలం పంటల్లో పాటించవలసిన సూచనల గురించి తెలుసుకుందాము. జూన్ 1 నుంచి మనకి ఇప్పటి వరకు 18వ తారీఖు వరకు పడిన వర్షాధారం చూసినట్టయితే ఉత్తర తెలంగాణ మండలము, దక్షిణ తెలంగాణ మండలము, మధ్య తెలంగాణ మండలము మొత్తంగా కలిపినట్టు అయితే 28% లోటు కనిపిస్తుంది. అంటే సాధారణ వర్షపాతం కంటే కూడా 28% తక్కువ వర్షపాతము నమోదైంది. దీనివల్ల కొన్ని చోట్ల మనకు ఎలా పరిస్థితి ఉంది, ఎటువంటి పంటలు అసలు విత్తుకున్నారా లేకపోతే నాట్లు పడ్డాయా అన్న విషయాల గురించి ఇప్పుడు చర్చించుకుందాము. జిల్లాల వారీగా చూసినట్టయితే 10 జిల్లాల వరకు సాధారణ వర్షపాతం నమోదైనది. 23 జిల్లాలలో లోటు అంటే 20 నుంచి 59% వర్షపాతము తక్కువగా నమోదైనది. దీని ప్రకారము చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు విస్తీర్ణం చూసినట్టయితే తెలంగాణలో 1,32,44,000 విస్తీర్ణం ఉంటే అందులో ఓన్లీ 46% మాత్రమే ఇప్పటి వరకు మనకు విత్తుకోవడం జరిగింది. అంటే 61,10,000 ఎకరాలు మాత్రమే సాగులోకి వచ్చింది. ఇక్కడ ముఖ్యంగా మీరు పంటల వారీగా చూసినట్టయితే వరి పంట 12% మాత్రమే మనకు ఇప్పటి వరకు నాట్లు పెట్టడం జరిగింది. మిగతా పంటలైనటువంటి పత్తి, మొక్కజొన్న, సోయా చిక్కుడు ఇవి 80% వరకు అయ్యాయి. కంది కూడా 51% వరకే అయినది. ఇవి చూసుకున్నట్టయితే ఇవి పంటలు వేసుకోవడానికి మనకి ఇంకా ఈ నెలాఖరు వరకు టైం ఉంది కాబట్టి ఇప్పుడు మనకు 18 తర్వాత భారీ వర్ష సూచన ఉంది కాబట్టి చాలా జిల్లాలలో వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ఈ ఆరుతడి పంటలు కూడా మనం వేసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వాతావరణ పరిస్థితుల్లో మనము ఎటువంటి సూచనలు పాటించాలి, ఎటువంటి పంటలు విత్తుకున్న తర్వాత ఎటువంటి చర్యలు చేపట్టాలి అన్న దాని గురించి ఈరోజు కొన్ని సూచనలు ఇస్తున్నాము. భారీ వర్షాలు మెయిన్గా పడినప్పుడు ఆరుతడి పంటలలో మురుగునీటి తీసుకోవడానికి కొన్ని కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా సోయా చిక్కుడు, మొక్కజొన్న, పత్తి వీటిలల్లో మురుగునీరు పోవడానికి ప్రతి 6-7 మీటర్ల తర్వాత ఒక బోదె వేసుకున్నట్టయితే దాన్ని మురుగునీరు తీయడానికి ఉపయోగపడుతుంది. అలానే ఈ కొంచెం నీరు కూడా అందులో మనకు కన్జర్వేషన్ ప్రాక్టీస్ లాగా కూడా అది ఉపయోగించుకోవచ్చు. భారీ వర్ష సూచన ఉన్నప్పుడు ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, తెగులు మందులు, కలుపు మందులు వేయకుండా ఆ తర్వాత కొంచెం వర్షం తగ్గిన తర్వాత వేసుకోవడం వల్ల మనకు ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది. అదే వర్షంతో వేసుకున్నప్పుడు ఎఫిషియన్సీ ఉండదు, మళ్ళీ రెండోసారి కొట్టాల్సి వస్తుంది కాబట్టి ఖర్చులు కూడా పెరుగుతాయి. అలానే తేలికపాటి ఒక మోస్తరు వర్షాలు వచ్చినప్పుడు వర్షాధార పంటలు కొన్ని సాకి దశలో ఉన్నాయి కాబట్టి వాటికి ఎరువులు అందించుకోవాలి. ఇంకా ఇప్పుడు కొంతమంది రైతులు మొక్కజొన్న, కంది, వేరుశనగ, ఆముదము ఇవన్నీ వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ నెలాఖరు వరకు వర్షం పడితే కనుక మనం విత్తుకోవచ్చు. అన్ని వర్షాలు కూడా పడుతున్నాయి. ఇప్పుడు పంటల వారీగా చూసినట్టయితే వరి ముఖ్యంగా చాలా వరకు 12% నాటుకున్నారు. మిగతా నర్సరీలో స్టేజ్లో ఉంది. ఈ నర్సరీలో ఎటువంటి యాజమాన్యం తీసుకోవాలి అంటే ముఖ్యంగా మనం పచ్చిరొట్టె ఎరువులు చాలా చోట్ల వేస్తున్నారు. ఈ పచ్చిరొట్టె ఎరువుని ఇప్పుడు కలయదున్నుకోవాలి ముఖ్యమైన పంటలో. ఎందుకంటే కలయదున్నుకున్న తర్వాత ఒక 10 రోజుల తర్వాతనే మనం నాట్లు పెట్టుకోవాలి. కొంతమంది రైతులు ఈరోజు కలయదున్నేసి రేపే నాట్లు పెట్టుకుంటారు. అట్లా పెట్టుకున్నప్పుడు ఏంటంటే భూమిలో ఉన్న నత్రజని నాటుకున్న మొక్కలకు అందకపోవడము, నాటు లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. దానివల్ల రైతులు ఏమనుకుంటారంటే నేలలో నత్రజని లేదు అని మళ్ళీ యూరియా కూడా పైపాటుగా వేయడానికి ట్రై చేస్తారు. ఇది దాని వలన కాదు. మెయిన్గా ఏంటంటే పచ్చిరొట్టె ఎరువు మురగడం అనేది చాలా ఇంపార్టెంట్. మురగటానికి మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్తో కలిపి దాన్ని దున్నుకొని ఒక వారం రోజులు టైం ఇచ్చినట్టయితే ఖచ్చితంగా అదంతా కూడా భూమిలో కలిసిపోతుంది. తర్వాత ఇంకా కొన్ని స్వల్పకాలిక రకాలని ఆగస్టు మొదటి పక్షం వరకు కూడా మనం విత్తుకోవచ్చు. ఆగస్టు మొదటి పక్షం వరకు నాటే పద్ధతిలో కానీ లేదంటే డైరెక్ట్ సీడెడ్ rice లో కూడా మీరు విత్తుకోవడానికి ఆస్కారం ఉంది. చలి తక్కువగా ఉండే ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో సెప్టెంబర్ మొదటి పక్షం వరకు కూడా విత్తుకోవచ్చు. ముఖ్యంగా వరి నాటే పద్ధతిలో కాకుండా డైరెక్ట్ సీడెడ్ rice లో అంటే దమ్ము చేసి మనము బ్రాడ్కాస్ట్ చేసే పద్ధతిలో చేసినప్పుడు ఏంటంటే రెండు ముఖ్య విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. నీరు సమంగా పారాలి. రెండోది ఏంటంటే కలుపు సమస్య మనము పరిష్కరించుకోవాలి. ఈ రెండు కానీ మంచిగా మనం పరిష్కరించుకున్నట్టయితే ఆ దిగుబడి మన నాటు వేసే పంటలానే దిగుబడి కూడా ఇంకా కొన్నిసార్లు ఎక్కువ దిగుబడి కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మెట్ట నారుమడిలో జింకు ధాతు లోపము, ఇనుప ధాతు లోపం ఈ రెండింటిని కూడా మనం ఎప్పటికప్పుడు పిచికారీ రూపంలో జింక్ సల్ఫేట్ కానివ్వండి లేదంటే అన్నబేది కానీ ఇచ్చి కొద్దిగా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలానే కాండం తొలుచు పురుగు అన్నది చాలా ఎక్కువగా వస్తుంది మనకు నాటు వేసిన వెంటనే. దాన్ని కూడా మనము పురుగు మందుల ద్వారా దాన్ని కూడా మనము నివారించుకోవాలి. అలానే ఇంకొక ముఖ్యమైన పంట మనకి మొక్కజొన్న. ఈ మొక్కజొన్న కూడా ఇప్పుడు చాలామంది రైతులు 80% రైతులు వేసేశారు. అందరూ మోకాలు ఎత్తు దశలో ఉంది ఇప్పుడు. ఈ జూలై నెలాఖరు వరకు కూడా వేసుకోవచ్చు. మంచి హైబ్రిడ్స్ ఉన్నాయి, స్వల్పకాలిక మధ్యకాలిక రకాలు. వీటిలను వాడి మనము హైబ్రిడ్స్ వేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి ఏంటంటే జింక్ సల్ఫేట్ కూడా చాలా చాలా ఆరుతడి పంటలలో అప్పుడే పొలాలలో కొద్దిగా తక్కువ నీరున్న పొలాలలో లేకపోతే చల్కా నేలలలో ఎక్కువ వస్తుంది. దీన్ని కూడా మనం 2 గ్రాములు జింక్ సల్ఫేట్ కలిపి వాడుకోవడం వల్ల మనము కొంతవరకు దాన్ని నివారించుకోవచ్చు. అలానే కత్తెర పురుగు కూడా సమస్య. ఇది 4-5 సంవత్సరాల నుంచి చాలా ఎక్కువగా వస్తుంది. దీన్ని కూడా ఏంటంటే మనము మొక్క సుడిలోను మొదలు స్టార్ట్ అవుతుంది కాబట్టి పురుగు మందులు మొక్క సుడిలో పడేటట్టు పిచికారీ చేసుకొని దీన్ని కూడా మనం నిర్మూలించుకోవాలి. మీరు ఇక్కడ ఈ బొమ్మలో చూసినట్టయితే మొక్క సుడి భాగంలో ఇది రంధ్రం చేసి మొక్క సుడిని తినడం వల్ల మొక్క పెరగడం అనేది కంప్లీట్గా ఆగిపోతుంది. దానివల్ల మనకు టాసల్ కానీ ఏది కూడా మనకు ప్రొడక్టివ్ రిప్రొడక్టివ్ పార్ట్ రాదు. కాబట్టి విషపు ఎరలు కూడా దీనికి వాడచ్చు మనం. అలానే ఇంకొక ముఖ్యమైన పంట మన తెలంగాణలో వచ్చి పత్తి. పత్తి కూడా మన మొలక దశలో ఉంది. మెయిన్గా ఈ పత్తిలో మనము ఎక్కడన్నా చాలామంది జూన్ వర్షాలకు చాలామంది పెట్టారు పత్తి. కాబట్టి అక్కడక్కడ కొన్ని ఖాళీలు కూడా ఉన్నాయి. ఈ ఖాళీలను మనము ఈ 7 నుంచి 10 రోజులు ఈ వర్షాలలో మనము ఈ ఖాళీలను నింపుకోవాలి. ఎందుకంటే ఖాళీలు ఉన్నప్పుడు మనకు పత్తి మొత్తంగా ప్రొడక్టివిటీ రాదు మనకి. కాబట్టి ఖాళీలు నింపుకొని మనము మంచి ఏదన్నా బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు 999 ఎరువును కూడా ఒక 5 గ్రాముల లీటర్ నీటికి పిచికారీ చేసుకుంటే మనకు పత్తి మొలక దశలో మంచిగా పెరిగి కొంచెం ఎక్కువ బ్రాంచెస్ రావటానికి ఆస్కారం ఉంటుంది. అలానే ప్రత్తి తర్వాత పత్తి రెగ్యులర్గా వేసే వాళ్ళకి ఏంటంటే వేరుకుళ్ళు తెగులు చాలా సమస్యగా ఉంటుంది. అలాంటి వాళ్ళు వేపపిండి 200 కిలోలు ఎకరాకి కలిపి వాడుకోవాలి. అలానే ఇంకా ఏంటంటే మన ముఖ్యంగా వర్షాల కారణంగా ఆకుమచ్చ తెగులు అనేది ఒకటి, ఎండు తెగులు, ఈ రెండు కూడా ఎక్కువగా వస్తుంటాయి. వీటిని కూడా మనము సరైన పురుగు మందులు, తెగుళ్ళ మందులు వాడి నివారించుకోవాలి. తర్వాత ముఖ్యమైన పంట ఇంకొకటి కంది. కంది, వేరుశెనగ ఈ రెండు కూడా మనకు మంచి పంటలు. ముఖ్యంగా వికారాబాదు ఏరియాలో మనకు కంది మనకు ఒకటే పంటగా కూడా వేస్తుంటారు. ఇక్కడ ఇది పంట శాకీయ దశలో ఉంది. మెయిన్గా ఈ కంది తర్వాత కంది వేసే పొలాలలో ఫైటోఫ్థరా ఎండు తెగులు అనేది చాలా సమస్యగా ఉంది. చాలా మన యూనివర్సిటీ నుంచి కూడా ఈ ఫైటోఫ్థరా ఎండు తెగులు తట్టుకునే రకాలు ఉన్నాయి. ఆ రకాలను మనము వేసుకొని ఇంకా కూడా ఈ వేరు తెగులు సోకినట్టయితే మనము మ్యాంకోజెబ్ 3 గ్రాములు లేదంటే మెటలాక్సిల్ 2 గ్రాములు లీటర్ నీటికి కలిపి మొక్క మొదలు తడిచేలాగా పోసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనం కంది కూడా మంచిగా పెరగటానికి ఆస్కారం ఉంటుంది. అలానే వేరుశనగ కూడా ఇప్పుడు మొలకెత్తే దశలో ఉంది. చాలామంది రైతులు ఇంకా వేసుకుంటున్నారు. ఈ నెలాఖరు వరకు కూడా వేసుకోవచ్చు. నెలాఖరు వరకు వేసుకునే రైతులకి విత్తన శుద్ధి చాలా ముఖ్యమైనది. ఈ విత్తన శుద్ధి ఎందుకంటే వేరుశనగలో ఈ వేరు కుళ్ళు తెగులు, కాండం కుళ్ళు తెగులు చాలా ఎక్కువగా వస్తుంటుంది కాబట్టి ఒక్కో కిలో విత్తనానికి ట్రైకోడర్మా 10 గ్రాములు చొప్పున పట్టించి విత్తనం శుద్ధి చేసుకోవాలి. అలానే రైజోబియం కూడా 200 నుంచి 400 గ్రాములు ఎకరా విత్తనానికి కలిపి విత్తుకోవాలి. ఆ కలుపును బట్టి కలుపు మందులు వాడుకొని మనం చాలా రకాల కలుపు మందులు ఉన్నాయి. ఆ కలుపు మందులలో ఏ రకమైన కలుపు మందు వాడాలి అన్నది మన దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారిని కానీ లేదంటే సైంటిస్టులను కూడా అడిగి తెలుసుకొని దాని ప్రకారం వాడండి. రైతులు సరైన టైంలో సరైన పద్ధతులు పురుగు మందులు కానివ్వండి, కలుపు మందులు కానివ్వండి పాటించి అధిక దిగుబడి పొందాలనేసి ఆశిస్తున్నాము.